కావలి మండలం గౌరవరం గ్రామంలో పోలేరమ్మ తల్లి ఉత్సవాలు జాతరని డెబ్బై రెండు సంవత్సరాలు, సుమారుగా ఎనభై సంవత్సరాల నుంచి జరగనటువంటి ఉత్సవాలను జాతరని ఘనంగా గ్రామస్తులందరూ కలిసి నిర్వహిస్తున్నారు. అందరూ ఏకతాటిపై నిలబడి రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కలిసి ఇక్కడ తల్లిని పూజించారు. ఎప్పుడు జరగంత గొప్ప విధంగా అమెరికాలో ఉన్న వాళ్ళు కానీ, విదేశాలు, ఖత్తరు, ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మనికి డొనేషన్లు పంపించి ఘనంగా జరిగేదానికి ఏర్పాట్లు చేశారు. ఈరోజు కుంకుమార్చన, అలాగే వెండి ముఖం, వెండి కిరీటం బహుకరణ, సాయంత్రం గ్రామోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. రేపు అనగా పదిహేనో తేదీన పొంగళ్ళు, అలాగే మధ్యాహ్నం ఎద్దుల బండి పోటీలను, అలాగే ఎద్దుల బండి లాగులను కూడా నిర్వహించి బహుమతులు అందిస్తున్నారు. ఇంత గొప్పటి కార్యక్రమాన్ని ఈ కాలంలో అందరూ కలిసి, గ్రామస్తులందరూ కలిసి చేసుకోవడం సంతోషంగా ఉంది. బంధువులందరూ కూడా ఒకే దగ్గరికి రావటం, పోలేరమ్మ సన్నిధిలో ఈ కార్యక్రమం జరుపుకోవడం మాకు సంతోషంగా ఉందని ఇక్కడికి వచ్చిన మహిళా భక్తులు కానీ, కార్యక్రమం నిర్వహించేటువంటి నిర్వాహకులు కానీ, ఆలయంలో పూజలు నిర్వహించే పూజారులు కానీ సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ విశేషం. వీడియో జర్నలిస్ట్ ఆరిఫ్తో Bhushan Reddy, star nine T V.